Hi everyone, welcome back to my channel. నేటి ప్రశ్న జతపరచండి. చూడండి, ఇక్కడ నేటి ప్రశ్న జతపరచండి. జాబితా 1లో యుద్ధాలను ప్రస్తావించాడు, జాబితా 2లో సంవత్సరాలను ప్రస్తావించాడు. చూడండి, జాబితా 1 యుద్ధాలు, జాబితా 2లో సంవత్సరాలు. జాబితా 1లో బొబ్బిలి యుద్ధం, చందుర్తి యుద్ధం, కొండూరు యుద్ధం, మందవాసి యుద్ధం. చూడండి, అవి జరిగిన సంవత్సరాలను జతపరచమని అడిగాడు. యుద్ధాలు అవి జరిగిన సంవత్సరాలను జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, మందవాసి యుద్ధం ఎప్పుడు జరిగింది, కొండూరు యుద్ధం ఎప్పుడు జరిగింది, చందుర్తి యుద్ధం అలాగే బొబ్బిలి యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది అని అడిగాడు. ఇక్కడ సరైన జత చూడమన్నాడు. సరైన జత ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన జత చూస్తే, సరైన జత గనక ఒకసారి చూస్తే ఇక్కడ ఆప్షన్ 1 అనేది ఇక్కడ చూద్దాం. బొబ్బిలి యుద్ధం 1757 బొబ్బిలి యుద్ధం, చందుర్తి యుద్ధం 1758, కొండూరు యుద్ధం 1759, మందవాసి యుద్ధం 1760, 1760. ఇలా ఒకసారి సరైన జతను చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. ఆప్షన్ 1 అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you.